అందరికీ నమస్తే అండి. నెల్లూరు జిల్లా సూళ్ళూరుపేటకు చెందిన లేడీ డాన్ nidigunta అరుణ మూడు రోజుల కిందట అరెస్ట్ అయ్యారు. సో ఆమె అరెస్ట్ ఆమె అరెస్టే ఒక పెద్ద కాంట్రవర్సీ, ఒక పెద్ద వివాదానికి దారితీసింది, ఒక పెద్ద సంచలనానికి దారితీసింది. సో ఇప్పుడు తెర వెనుక జరుగుతున్నవన్నీ సంచలనాలే. ఆమె విచారణ జరుగుతున్న తీరు కూడా ఒక పెద్ద సంచలనం. ఎందుకంటే ఆమె ఖరీదైన ఫోన్లు కొని వాడుతున్నారు. ప్రజాప్రతినిధులతో మాట్లాడడానికి ఒక ఫోను, అండ్ అధికారులలో పెద్ద స్థాయి వాళ్ళతో మాట్లాడడానికి ఒక ఫోను, కింది స్థాయి జిల్లా స్థాయి వాళ్ళతో మాట్లాడడానికి ఒక ఫోను, ఇలా ఒక్కరితో ఫేస్ టైంలో మాట్లాడుతున్నప్పుడు వేరే ఫోన్తో దాన్ని రికార్డ్ చేయడం, వీడియో తీయడం, అవన్నీ కూడా సేవ్ చేసి తన మొబైల్లో సేవ్ పెట్టుకోవడం, గూగుల్ డ్రైవ్లో సేవ్ చేసుకోవడం, ఇవన్నీ జరిగాయి. ఇందులో కొన్ని చాలా కాన్ఫిడెన్షియల్ రహస్యపరమైన వ్యవహారాలు ఉన్నాయి. ఆర్థిక లావాదేవీలు ఉన్నాయి, హనీ ట్రాప్లు ఉన్నాయి, ఎరవేతలు ఉన్నాయి, వాళ్ళ దగ్గర నుంచి లబ్ధి పొందడం, పైరవీలు, లాబీయింగ్లు, పోస్టింగ్లు, బెదిరింపులు, సెటిల్మెంట్లు, చాలా వ్యవహారాలు ఉన్నాయి. దీనిలో కొంతమంది ప్రజాప్రతినిధులు ఆమె ద్వారా కొంత లబ్ధి పొందారు, కొంతమంది అధికారులు ఆమె ద్వారా కొంత లబ్ధి పొందారు. ఈ డేటా మొత్తం వీడియోల రూపంలో, ఆడియోల రూపంలో, రకరకాల రూపాల్లో ఆమె మొబైల్స్లో సేవ్ అయి ఉన్నాయి, స్టోర్ అయి ఉన్నాయి. ఇప్పుడు ఆమె పోలీసుల అదుపులో ఉండడంతో ఈ కేసు విచారణలో భాగంగా పోలీసులు ఆమెను కస్టడీలోకి తీసుకొని ఆమె ఫోన్లు మొత్తం ఓపెన్ చేయాల్సిన అవసరం ఉంది. ఆమె ఫోన్లో ఉన్న ఆడియో అండ్ వీడియో డేటా మొత్తం పరిశీలించాల్సిన అవసరం ఏర్పడింది. ఇప్పుడు దీన్ని కొంతమంది ఐపీఎస్ అధికారులు అడ్డుకుంటున్నారు. పర్టికులర్గా ఒక ఇద్దరు ఐపీఎస్ అధికారులు గతంలో రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు ఆ టైంలో నెల్లూరు జిల్లాలో పనిచేసిన ఒక కీలక ఐపీఎస్ అధికారితో పాటు మరో ఐపీఎస్ అధికారి కూడా ఈ విషయంలో కొంచెం చాలా టెన్షన్గా ఉన్నారు, తలమునకలై ఉన్నారు. కొంచెం ఆ విచారణ ఆగిపోయేలాగా, అంటే ఆమెను అరెస్ట్ చేశారు కదా, ఓకే అరెస్ట్ చేయండి, చట్ట ప్రకారం ఆమె ఏమేమి తప్పులు చేశారో, ఎక్కడెక్కడ సెటిల్మెంట్లు బెదిరింపులు చేశారో, ఎవరెవరి దగ్గర నుంచి ఫిర్యాదులు వచ్చాయో ఆ మేరకు ఆమెను విచారించండి, ఆ మేరకు ఆమెకు రిమాండ్ విధించండి, లేదా ఎటువంటి చట్టపరమైన చర్యలైనా తీసుకోండి, కానీ ఆమె ఫోన్ల జోలికి వెళ్ళొద్దు అని కొంతమంది పైరవీలు లాబింగ్లు మొదలుపెట్టారు. దీనిలో కేవలం బ్యూరోక్రసీ లెవెల్లోనే పైరవీలు జరిగితే ఏమో ఆగదేమో అని కొంతమంది ప్రజాప్రతినిధులు కూడా ఇప్పుడు అక్కడ తలదూరుస్తున్నారు. దీనిలో రెండు పార్టీలు ఏకమైపోయాయి. మళ్ళీ ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఆమె విషయంలో రెండు పార్టీలు ఏకమైపోతున్నాయి. ఎందుకంటే ఆమె వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఇష్టానుసారం వ్యవహరించారు, అనేక దందాలు ఇవన్నీ కూడా చేశారు. సో దానిలో కొంతమంది వైసీపీ ప్రజాప్రతినిధులు కూడా ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు, అప్పటి అధికారులు ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు. ఈవెన్ కూటమి గవర్నమెంట్ అధికారంలోకి వచ్చాక ఈ పదమూడు నెలల్లో కూడా ఆమె చాలా వ్యవహారాలు నడిపించారు. కాబట్టి కూటమిలో ఉన్న కొంతమంది ప్రజాప్రతినిధులకు కూడా అందులో లింక్ ఉంది, ఆ పాపంలో వాటా ఉంది. ప్లస్ కొంతమంది అధికారులకు సెక్రటేరియట్ లెవెల్లో కూడా కొంతమంది కీలకమైన అధికారులకు వాటా ఉంది. కాబట్టి మొత్తం అందరూ దొరికిపోతారు. కాబట్టి ఒకళ్ళ జోలికి ఎవ్ అందరూ సేఫ్గా ఉండాలంటే ఆ ఫోన్లు ఓపెన్ చేయకూడదు.
అందుకని ఇప్పుడు ఈ కేసు విచారిస్తున్న పోలీసుల మీద ఒత్తిడి ఉంది. కానీ ఈ కేసు ఆల్రెడీ వాళ్ళ పో ఈ వ్యవస్థల చేతుల్లో లేదు, మీడియా చేతుల్లోకి వచ్చేసింది, ప్రజల చేతుల్లోకి వచ్చేసింది. సో దీనిలో వాళ్ళు దాయడానికి ఎంతగా ప్రయత్నించినా మీడియా చూస్తూ ఊరుకోదు. సో అవసరమైతే కొన్నాళ్ళ పాటు ఇది హాట్ టాపిక్గా ఉంటుంది కాబట్టి ఆమె కేసు దర్యాప్తుని మీడియా కూడా ఎప్పటికప్పుడు ఫాలో అవుతూ ఉంటారు కాబట్టి కొన్నాళ్ళ పాటు దాన్ని డైవర్ట్ చేయాలి. కొన్నాళ్ళు అయ్యాక దాన్ని ఆటోమేటిక్గా డైవర్ట్ అయిపోయి ఆ కేసు పక్కకి వెళ్ళిపోయి వేరేదేమైనా తెర మీదకి వస్తే అప్పుడు దీన్ని సైలెంట్ చేసేయచ్చు, వాళ్ళు అనుకున్నట్టు నడిపించవచ్చు. సో ప్రస్తుతానికైతే ఈ కేసు విషయంలో సీఎంఓ నుంచి రెగ్యులర్ ఫాలోఅప్ ఉంది అండ్ హోంశాఖ నుంచి కూడా రెగ్యులర్ ఫాలోఅప్ ఉంది కాబట్టి ఎవరు కూడా ఎన్ని పైరువేలు చేసినా దీన్ని ఆపలేకపోతున్నారంట. కానీ ఆమె ఫోన్లు ఓపెన్ చేయకుండా ఉండడానికి మాత్రం అవసరమైతే ఒక ఫోన్ ఏదైనా ఓపెన్ చేసుకోండి, మూడు ఫోన్లో ఇంకా రెండు మాత్రం ఓపెన్ చేయొద్దని మ్యాక్సిమం ట్రై చేస్తున్నారు. సో ఏం జరుగుద్దో చూడాలి. ఒకవేళ నిజంగా ఆమె ఫోన్లు ఓపెన్ చేస్తే మాత్రం రాజకీయాలు స్తంభించబోయే కొన్ని పరిణామాలు ఉంటాయంట. Thank you. So content చివరి వరకు చూశారు కదా, కంటెంట్కి సంబంధం లేకుండా ఒక ఇంపార్టెంట్ ప్రమోషన్ అండి. లడ్డూపల్లెం డాట్ కామ్ వీళ్ళు వినాయక చవితి సందర్భంగా ఫిఫ్టీన్ పర్సెంట్ ఆఫర్స్ ఇస్తున్నారు. సో వీలైతే మ్యాక్సిమం బుక్ చేయండి. ఒక నాలుగైదు రోజుల పాటు ఈ ఆఫర్ ఉంటుంది. సో మీరు ఏ ప్రోడక్ట్ తీసుకున్నా సరే ఫిఫ్టీన్ పర్సెంట్ ఆఫర్ ఉంటుంది. మన ఛానల్ పేరు చెప్పండి, triple nine seven eight three triple nine four ఆ నెంబర్కి కాల్ చేయండి, లేదా వాట్సాప్లో మెసేజ్ పెట్టండి, మన ఛానల్ పేరు చెప్పండి, ఫిఫ్టీన్ పర్సెంట్ ఆఫర్ ఉంటుంది. వీళ్ళ దగ్గర ఇరవై రకాల లడ్డూలు, రాగి, సజ్జ, జొన్న, కొర్ర, వాటితో పాటు అవిసె గింజలు, పొద్దుతిరుగుడు గింజలు అండ్ గుమ్మడి గింజలు, అలాగే లోటస్ సీడ్స్ కావచ్చు అండ్ డ్రై ఫ్రూట్స్ లడ్డూలు కానీ, అలాగే సింపుల్గా రవ్వ లడ్డూలు, గోధుమ లడ్డూలు, అవి కూడా ఓవరాల్గా ఒక ఇరవై రకాలు ఉన్నాయి. వాటితో పాటు హాట్ స్నాక్స్ ఒక పది రకాలు ఉంటాయి. రాగి, సజ్జ, జొన్న, కొర్ర వాటితో చేసిన జంతికలు, మురుగులు, రిబ్బన్ పకోడా వంటివి ఉన్నాయి. సో ఇవన్నీ కూడా కొంత టేస్టు, అలాగే హెల్దీ ఇంగ్రీడియంట్స్, సేంద్రీయ పద్ధతుల్లో ఉత్పత్తి చేసిన నేరుగా రైతు ఫార్మర్స్ గ్రూప్ నుంచి కొనుగోలు చేసి వీళ్ళు చేస్తున్నారనమాట. సో వీలైతే బుక్ చేయండి. లడ్డూపల్లెం డాట్ కామ్ అనే వెబ్సైట్లో అయినా బుక్ చేయొచ్చు, లేదా నేను చెప్పిన నెంబర్కైనా సరే ఫోన్ చేసి తీసుకోవచ్చు. ఫిఫ్టీన్ పర్సెంట్ ఆఫర్ ఉంటుంది, Vinayaka Chavithi offers. Thank you.